Hello friends, అందరికీ good morning. So welcome to balamani muchatlu. So అందరికీ గుడ్ ఈవినింగ్ friends. సో ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి, సో ఈరోజు జానే వాళ్ళకు పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. సో గాయత్రి వాళ్ళకు వచ్చేసి సాటర్డే, సో జానే వాళ్ళకు ఫ్రైడే రోజు ఉంది. సో అట్నే చాలా పనులు ఉన్నాయి. సో మండే రోజు కృష్ణాష్టమి కదా, సో జానవి గోపికమ్మ డ్యాన్స్ చేస్తుందంట. సో ఆమె కోసం కొన్ని కొన్ని ఐటమ్స్ కొనాలి. సో గోపికమ్మకు కావాల్సిన డ్రెస్సులు, ఎక్విప్మెంట్, అదేమంటారు కాస్ట్యూమ్స్, సో అవన్నీ కొనాలి. పొద్దునే మాకు ఆర్డర్ ఇచ్చి పోయింది, మీరు పేరెంట్స్ మీటింగ్ రావాలి, వచ్చేటప్పుడు నాకు గోపికమ్మ డ్రెస్ ఇప్పారని చెప్పేసి మాత్రం పొద్దున రొల్లి పెట్టుకుని పోయింది. సో టైం వచ్చేసి 2:30 అవుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు జానవిని తీసుకొని పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అయ్యి ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని, సో అట్నే వచ్చేటప్పుడు జానవికి గోపికమ్మ డ్రెస్ తీసుకొని, సో అట్నే చిన్న కుండ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోని కంటిన్యూ చూస్తూనే ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే 2-2:30 అవుతుంది. సో ఈరోజు అయితే మా జాహ్నవి వాళ్ళకి అయితే పేరెంట్స్ మీటింగ్ ఉంది. సో ఇప్పుడైతే మేమైతే పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్తున్నాం. చూడండి మా సార్ అయితే బండి అయితే స్టార్ట్ చేస్తుండు. సో ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఖాళీ చిన్నపిల్లలకే, ప్రైమరీ వాళ్ళకే పేరెంట్స్ మీటింగ్ ఉంది.
ఫ్రెండ్స్ ఇందాక నేను వీడియో తీయడం మర్చిపోయినా. మా భార్య మనకి బండి నేర్పిస్తుంటే పోయి బురదర పడ్డది.
ఏ పర్లే ఫ్రెండ్స్, ఎబ్బ పడ్డ నాది,
అరే నువ్వు జర్ర అయితే పడుతున్నా, నేను వెనకకి పట్టుకోకపోతే ఇట్లా పోతుంది
నేను ఏం పడకపోతుండే, ఏం పడలే, ఆపుకున్నా.
బురదలకి, బురదల బ్రేక్ వేసేసింది.
ఆపినా ఆపలేనా?
ఆపినా బురదరా. నేనే వీడియో తీయలేదు, ఆల్రెడీ నేను తీసినా కదా, ఊరికే తీసినా అని చెప్పి తీయలే, కానీ మంచి సీన్ మిస్ అయిపోయింది.
అయితే ఇప్పుడైతే మేమైతే స్కూల్ కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సో మస్తు పనులు మాకైతే ఇప్పుడు. మా జానవితో అంటే ఇప్పుడు దుకాణం ఎంత పరిశాన్ ఉంటుందో, ఆమె కాస్ట్యూమ్స్, ఆమె మేకప్.
రేపు కృష్ణాష్టమి అనేసి అయితే మధ్యాహ్నం, అదే మండే రోజు కృష్ణాష్టమి.
మండే రోజు కృష్ణాష్టమి, రేపు కాదే.
సో రేపైతే పిల్లలకైతే సెలబ్రేషన్స్ ఉన్నాయంట. అయితే నేనేమనుకున్నా అంటే ఈసారి మాకు ఎట్లాగో ఏం పండుగలు అయితే చేసుకుంటలేం కదా, ఇక ఈమెను కూడా రెడీ చేయొద్దులే, ఇక ఎందుకు లాస్ట్ ఇయర్ రెడీ చేసినాం, ఊరికే రెడీ చేస్తే కూడా మంచిగా ఉండదు అనిపించింది. సో నేను అనుకుంటే మా జాన వచ్చి మా మమ్మీ టీచర్ నన్ను డ్యాన్స్ నుంచి గోపికమ్మ లెక్క రమ్మన్నది అని చెప్పేసి అయితే మా జానవి అన్నది. సో ఇక ఇప్పుడైతే ఆమెకు దానికోసం ఏమన్నా కాస్ట్యూమ్స్ కావాలంటే ఇప్పుడు అవి తీసుకోవాలి. ఇక ఆమెను తీసుకొచ్చేటప్పుడు మేము పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళి ఆమెను తీసుకొని వచ్చినప్పుడు అవి అయితే తీసుకొని వస్తాము.
మా జానకి మార్క్స్ ఎన్ని వచ్చినాయి మీకు అందరు చెప్తా ఫ్రెండ్స్.
రేపు మా గాయత్రి వాళ్ళ రిజల్ట్స్, రేపు పేరెంట్స్ మీటింగ్ గాయత్రి వాళ్ళది.
ఈసారి జ్వరం వచ్చింది, చక్కగా చదవలే. ఒక ఎగ్జామ్ ఎన్నో ఎగ్జామ్ రాయలేదు, లాస్ట్ ఎగ్జామ్ రాయలేదు. చేతులు 65% ఇగో నీకు 65% వచ్చినాయి. ఇన్కంప్లీట్ అన్నా అంటే ఇన్కంప్లీట్ చేస్తారు.
ఇదిగో జానవి, ఇది కృష్ణుడు వేసుకుంటాడు,
అది అడబెట్టి అట్లా తీయొద్దు కదా.
కృష్ణుడు వేసుకుంటాడు అది.
దీంట్లో అది లేదు కదా కాటన్.
ఆయన తెచ్చుకో, ఆయన ఉంటారులే మెడికల్ షాప్లో 10 రూపాయలు ఇస్తే ఇస్తాడు. జానవి ఓకేనా ఇది?
ఇది తీసుకో.
ఏది ఈ కలరా? ఏ ఉద్యమమే ఇది, మంచిది కలర్ ఇది
ఇదో
ఇది రెడ్ కొంచెం
రెడ్.
దీనికి కూడా ఉంది మిర్రర్.
మంచిగా కనబడుతుంది బెట్ట, బ్రైట్గా. రెడ్ కొంచెం మంచిగా కనబడుతుంది బ్రైట్గా అంటున్నా.
లాస్ట్ ఇయర్ గిట్ట రెడ్.
మళ్ళీ అవి చూస్తే పొడిస్తే
ఇక ఒడిచింది నేను.
నువ్వు డ్యాన్స్ లేదు పట్టుకుని డ్యాన్స్ ఆడతావా?
మళ్ళా
ఏం డ్యాన్స్ ఆడతావు? బ్యాగ్ తీసిన బయట పెట్టి పోయినా బ్యాగ్ని. వర్షం పడుతూనే ఉంది. ఓపెన్ చేయి. ఫస్ట్ ఏంది? తెలుగు. అయ్యి మేము తెలుగు రాయలేదా మమ్మీ?
తెలుగు రాసిన జీకే కంప్లీట్ రాయలేదు.
నువ్వు జీకే రాయలేవా? ఇది
టోటల్
టోటల్ ఎన్ని?
టోటలా
17.5,
38.
38, 50కి 38.
50కి 38 తెలుగులా. నెక్స్ట్
ఇదే
ఇంగ్లీషా?
Hindi
Hindi 14
Hindi 41.
41.
అమ్మో జానవి అన్నీ కరెక్ట్ వచ్చినావు అయ్యి అన్నీ.
కరెక్ట్ రాసిన.
నెక్స్ట్ ఏది? 38. ఏంటిది ఇది?
ఇంగ్లీష్
English.
ఇంగ్లీషా? ఇంగ్లీష్ 50కి 38. ఫ్యాన్, అరే ఫ్యాన్ వద్దు వద్దు, సౌండ్ వస్తుంది.
ఇంగో
చెమటలు ఎట్లా కారుతున్నాయి నీకే, ఛీ, కింద పడుతున్నాయి కారుకుంటా.
ఎవరికి వీడియో తీసు మరి ఎట్లుంటే మరి వీడియో తీస్తుంటే ఎదురు ఫ్రెండ్స్ చెమట ఎట్లా కడుతున్నాయి మరి. ఫ్యాన్ ఇస్తే సౌండ్ వస్తుంది కదా.
ఫ్రెండ్స్, ఇగో ఇగో
గవిట్లా ఫస్ట్ ఉంటావు, చదువులో ఏం లేవు.
అదే కదా.
మ్యాథమెటిక్స్ పడా 36 టోటల్ 36.
లేపుతుందేమో కళ్ళు. 50 సోషల్కి 50కి 15 వచ్చినాయి.
ఛీ,
Waste fellow, what is this?
ఇప్పుడు ఆమె సోషల్ టీచరే కదా.
మ్యాథమెటిక్స్ 36, 50కి 36 వచ్చినాయి.
ఇంగో సైన్స్
36, సైన్స్కి 36. సో ఇది ఫ్రెండ్స్ మీ జానవి ఇట్లా చదివింది ఈసారి.
ఛీ,
పాపం జ్వరం వచ్చింది ఇక. థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ పోయింది కదా, ఇక నెక్స్ట్ టైం 75% రావాలి, 100% రావాలి.
100% కాదు డాడీ, వాళ్ళు ఉండేది 25.
75%? 100%కి ఈ పిజ్జానికి 75, 65% వచ్చింది. పడు టీచర్ చెప్తా రేపు నేను మస్తు కొట్టుమని.
అది
నేను నన్ను కొట్టది, ఎంత చెప్పినా కొట్టను నేను.
మమ్మీ ఎట్లా కూర్చుంది నేను కొడుతుంది మమ్మీ. వీడియో తీస్తున్నాను అప్పుడే కూర్చుంది.
ఏం సాగు సాగుతుందో ఏమో. ఇంకా ఆమె తల్లి చూడాలి. ఇంకా ఆమె ఘోరాలు అయితే ఘోరంగా ఉంటాయో మరి ఆమె ఘోరాలు ఏమో.
ఎవరు గాయత్రియా? ఎవరు గాయత్రిదా? రేపు అక్కది రిపోర్ట్ కార్డు. ఆ బ్యాగ్ పెట్టేసి చెప్పినాడు.
ఫ్రెండ్స్ మా జానవి అయితే పట్టీలు అయిపోయినాయి. అయితే ఇక వచ్చినప్పటి నుంచి నాకు పట్టీలు కావాలి పట్టీలు కావాలి అనేసి అంటుంది. ఇక అట్లా అని చెప్పేసి
రేపు ముందే గోపికమ్మ వేషం వేసుకుంటుంది కాబట్టి సో పట్టీలు కంపల్సరీ మొత్తం దిగిపోయినాయి అవి.
మొత్తం తునకలు అయినాయి, 2 తునకలు. చాలా రోజులు అయింది తీసుకొని. సో ఇద్దరికి తీసుకొద్దాం అనుకున్నా కానీ పైసలు ఎక్కువ అంటుర్రు, అన్ని పైసలు అయితే నా దగ్గర లేవు.
తెల్లగా ఉన్నాయి.
ఇక అందుకే అవి మా జానవి పాత చేసి ఇవైతే తీసుకొచ్చిన.
పెట్టుకో ఇక కార్లకు పెట్టుకోవా. గాయత్రికి
గాయత్రికి తీసుకురాలే, గాయత్రికి దసరా వరకు తీసుకొస్తా, లేకపోతే పైసలు ఉన్నప్పుడు తీసుకొస్తా.
పెట్టు. పెట్టవా ఇప్పుడు?
పెడుతున్నా.
ఎంత పడ్డాయి ఇప్పుడు? పాత వేసి ఇవి తీసుకున్నావు ఇప్పుడు.
మళ్ళీ అవి కొత్త చేస్తారా?
ఏవి అవి పాత ఇస్తేనే ఇవి ఇచ్చారు. అన్నీ కొత్త కొత్త ఇస్తారే నీకు. గజ్జలు గజ్జలు గల్లు మన్నయే పిల్ల గజ్జలు. ఇచ్చిండ్రా
ఇచ్చిందా? చాలా మంచిది.
జాను గాయత్రి తాళం ఇప్పు. జాను కలర్ కలర్ గొలుసులు ఏ మంచిగా ఉన్నాయి. కలర్ కలర్ ఇవి కొత్తగా మంచిగా ఉన్నాయి.
కొత్తగా
పెద్ద 2200
రెండు గాలి
ఇజ్జలు.
జాను
ఇంకా దింకులాడుతుంది ఇక.
తొర్రి పన్న జాను, తొర్రి పన్న జాను కొత్త పట్టగ.
అరే నన్ను ఒకే తరిపై తరిపల్లి అంటున్నావు.
మరి తొరి పన్ను ఉన్నాయి కాబట్టి తొరి పన్ను అంటారు. తొరి పన్ను జాన పట్ట గొలుసులు వేసింది. ఇక మా గాయత్రి చూడు, ఇక గాయత్రి గిట్ట కావాలి నేను కొత్తవి.
మరి పైసలు లేకుండా అందుకే తీసుకురాను.
నువ్వు జమ చేసుకున్నావా పైసలు?
అది కొరక తింటుంది, తీస్తుంది, ఆడ కొడుతుంది, తీస్తుంది
ఏడ కొనుక్కొని తింటుంది.
ఏం కొనుక్కుంటే అక్క మస్తు పైసలు జమ చేసింది నీ లెక్క అనుకున్నావా?
ఆడ. ఆమె జమ చేసింది కానీ ఇళ్ళకేని ఆడ అల్లుంటే వాళ్ళకేని ఈడుంటే ఇళ్ళకేని జమ చేసింది.